Janasena party అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి PawanKalyan నేడు తన కుటుంబంతో కలిసి కుంభమేళాలో స్నానమాచరించారు. ఆయనతో పాటు కొడుకు అకిరానందన్, భార్య అన్నా లెజినోవాతో పాటు దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా పాల్గొన్నారు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో వైరల్ అయ్యాయి. క్రిస్టియన్ మతానికి చెందిన ఆమె అయినప్పటికీ అన్నా లెజినోవా మన హిందూ సంప్రదాయానికి గౌరవం ఇస్తూ కుంభమేళాలో స్నానం ఆచరించడంపై దేశవ్యాప్తంగా ప్రశంసల వర్షం కురుస్తుంది. కోట్ల మంది మనోభావాలకు ముడిపడి ఉన్న సనాతన ధర్మంపై రాజకీయ నాయకులు బాధ్యతారాహిత్యంగా ఇష్టమొచ్చినట్టు మాట్లాడుతున్న ఈ నేపథ్యంలో పరమతానికి చెందిన అమ్మాయి అయినప్పటికీ ఇంతలా మన హిందూ సంప్రదాయాలను గౌరవించడం నిజంగా అభినందించదగ్గ విషయం అంటూ ప్రశంసిస్తున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికలలో PawanKalyan పేరు జాతీయ స్థాయిలో మారుమోగింది. అప్పటి నుంచి ఆయన ఏది చేసినా నేషనల్ వైడ్ గా వార్త అయ్యేది. హిందువులు మొత్తం PawanKalyan కుంభమేళా రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నేడు ఆయన రావడంతో వాళ్ళంతా సంబరాలు చేసుకుంటున్నారు. అంతేకాకుండా అక్కడ మీడియాతో కూడా ఆయన కాసేపు ముచ్చటించారు. మమతా బెనర్జీ సనాతన ధర్మం మీద చేసిన కామెంట్స్ పై అక్కడి మీడియా ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళగా దానికైన సమాధానం చెప్తూ, ఈ దేశంలో సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సరదా అయిపోయింది. అదే వేరే మతం మీద ఇలా మాట్లాడే సాహసం చేయలేరు. ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్లకు అది కోట్లాది మంది నమ్మకాలకు సంబంధించిన వ్యవహారమని ఎందుకు గుర్తించరో నాకు అర్థం కావడం లేదు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఆయన మాట్లాడిన ఈ మాటలు ఇప్పుడు నేషనల్ లెవెల్లో ట్రెండ్ అవుతున్నాయి. ఒక పక్క ఉప ముఖ్యమంత్రిగా పాలనలో తనదైన మార్కు చూపిస్తూనే మరో పక్క తాను చేస్తున్న సినిమాలపై కూడా ఫోకస్ పెడుతున్నారు PawanKalyan. ఆయన నటించిన హరిహర వీరమల్లు చిత్రం వచ్చే నెల 28వ తారీఖున విడుదలయ్యేందుకు సిద్ధంగా ఉంది. 90%కి పైగా షూటింగ్ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం పూర్తవడానికి కేవలం 4 రోజులు మాత్రమే బ్యాలెన్స్ ఉంది. PawanKalyan సత్యరాజ్ మధ్య ఒక కీలక సన్నివేశాన్ని చిత్రీకరించాల్సి ఉంది. ఈ నెలాఖరులోపు షూటింగ్ ని పూర్తి చేసే ఆలోచనలో ఉన్నారు. మరోపక్క పాన్ ఇండియా లెవెల్లో విపరీతమైన క్రేజ్ ని తెచ్చుకున్న ఓజీ చిత్రం షూటింగ్ కూడా త్వరలోనే పూర్తి చేయబోతున్నారు PawanKalyan. ఈ ఏడాదిలోనే ఈ రెండు సినిమాలు విడుదల కానున్నాయి.